Hi friends, welcome to SSOMNS ACADEMY. ఈ క్లాస్లో మనం పరిపూర్ణ ఘనం కావడానికి గుణించవలసిన కనిష్ట సంఖ్యను కనుక్కుందాం. ఘనంలకు సంబంధించిన ఘనము ఘనమూలాలకు సంబంధించిన చాప్టర్లో భాగంగా ఇది ఎనిమిదో తరగతికి సంబంధించింది ఫ్రెండ్స్. ఇది ఎనిమిదో తరగతికి సంబంధించి సార్ ఇది. సో దానిలో భాగంగా పరిపూర్ణ ఘనం కావడానికి గుణించవలసిన కనిష్ట సంఖ్యను కనుక్కుందాం. ఓకే చూడండి, మూడు వందల తొంభై రెండు క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఏంటంటే క్వశ్చన్ మూడు వందల తొంభై రెండు పరిపూర్ణ వర్గణమా కానిచో ఏ కనిష్ట సహజ సంఖ్యతో మూడు వందల తొంభై రెండును గుణించిన వచ్చు లబ్ధము పరిపూర్ణ ఘనమగును కనుక్కోండి. వచ్చు లబ్ధం పరిపూర్ణ ఘనమగును కనుక్కోండి. చూడండి సార్, ఇక్కడ మనం ఇక్కడ ఫస్ట్ మనం ఘనం అంటే ఏందో తెలుసుకుందాం. ఘనం అంటే ఏందో తెలుసుకుందాం. సో ఘనం అంటే ఏంటంటే ఒక సంఖ్యను, ఏదైనా ఒక సంఖ్యను మూడు సార్లు గుణిస్తే వచ్చే లబ్ధం ఏమంటాం మనం? ఘనము అంటాం. అంటే రెండు యొక్క ఈ ఎనిమిది అనేది రెండు యొక్క ఘనం అన్నట్టు. అంటే టూ క్యూబ్ను వేస్తే ఏమొస్తుందండి? ఎయిట్ వస్తుంది. ఓకే, సో ఘనమూలం అంటే ఇది ఇటు పంపించేయండి. ఘనమూలం కనుక్కోవాలంటే క్యూబ్ ఈ త్రీ హండ్రెడ్ పంపిస్తే ఇది క్యూబ్ రూట్ ఎయిట్ అవుతుందండి. ఈ క్యూబ్ రూట్ ఎయిట్ ఎంత అండి value? So cube root eight value ఎంత అంటే ఎయిట్ అంటే ఎంత అండి? టూ క్యూబ్ కదా, త్రీ త్రీ క్యాన్సిల్ అయిపోతే ఏమొస్తుంది? టూ. అంటే టూ అనేది ఎనిమిది యొక్క ఘనమూలము. టూ అనేది ఏమవుతుందండి? ఎనిమిది యొక్క ఘనమూలము. టూ అనేది ఏమవుతుందండి? ఎనిమిది యొక్క ఘనమూలం. అంటే cube root eight is equal to two. అంటే ఘనము ఘనమూలకు సంబంధించిన టాపిక్ మనం కాన్సెప్ట్ అనేది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఏంటంటే త్రీ నైంటీ టూ పరిపూర్ణ ఘనమా కానిచో ఏ కనిష్ట సహజ సంఖ్యతో మూడు వందల తొంభై రెండును గుణించిన వచ్చు లబ్ధము పరిపూర్ణ ఘనమగును కనుక్కోండి. చూడండి, ఇక్కడ మూడు వందల తొంభై రెండు మనం ప్రధాన కారణాంక లబ్ధంగా రాద్దాం. మూడు వందల తొంభై రెండును ప్రధాన కారణాంక లబ్ధంగా రాస్తే మనం దేంతో డివైడ్ చేస్తే డివిజన్ మెథడ్తో చేద్దాం. సో టూ వన్ జా టూ, ఓకే, టూ వన్ జా టూ, టూ నైన్ జా ఎయిటీన్, ఓకే, టూ సిక్స్ జా ట్వెల్వ్. అండర్స్టాండ్? టూ నైన్ జా ఎయిటీన్, అగైన్ టూ ఎయిటీన్ సిక్స్ కదా, టూ ఎయిట్ జా సిక్స్టీన్. అండర్స్టాండ్? చూడండి, టూ వన్ జా టూ అయితే వన్ మిగులుతుంది, one nine nineteen, two nine జా ఎయిటీన్, అగైన్ వన్ మిగులుతుంది, one two twelve, two six జా ట్వెల్వ్, అగైన్ టూ టేబుల్తో టూ నైన్ జా ఎయిటీన్, వన్ మిగులుతుంది, వన్ సిక్స్ సిక్స్టీన్ కాబట్టి టూ ఎయిట్ జా sixteen. Next again two four జా ఎయిట్, వన్ మిగులుతుంది కదా, టూ నైన్ జా ఎయిటీన్, అగైన్ సెవెన్ సెవెన్ జా ఫోర్టీ ఫార్టీ నైన్. ఈ త్రీ నైంటీ టూను ప్రధాన కారణాంక లబ్ధంగా రాస్తే two into two into two into seven into seven, seven into seven. ఇందులో ప్రధాన కారణాంకం ఏడు, ఏడు అనేది మూడు సార్లు లేదు. చూడండి, ఇక్కడ టూ అనేది మూడు సార్లు ఉంది, కానీ ఏడు అనేది మూడు సార్లు ఉందా? ఏడు అనేది మూడు సార్లు లేదు. కావున ఎనిమిది మూడు వందల తొంభై రెండు అనేది పరిపూర్ణ ఘనము కాదు, పరిపూర్ణ ఘనము కాదు, ఇది పరిపూర్ణ ఘనము అనేది కాదు ఫ్రెండ్స్. ఓకే, దీనిని పూర్ణ ఘనం చేయడానికి ఇంకేం కావాలా మనకు? సెవెన్ కావాలి. ఇంకేం కావాలా? సెవెన్ కావాలా. ఎప్పుడైతే ఎట్లా చూడండి, త్రీ నైంటీ టూ ఇంటూ సెవెన్తో మల్టిపుల్ చేస్తే చూడండి, ఇంకా సెవెన్ మిగిలింది కదా అక్కడ, two into two into two, seven into seven into seven. చూడండి, బోత్ సైడ్స్ మల్టిప్లైడ్ seven. So three ninety two is multiplied on both sides by seven. Three ninety two into seven, two into two into two and seven into seven into seven. Okay, so ఇవన్నిటి మల్టిపుల్ చేస్తే మనకి ఏమొస్తుంది? Three ninety two into seven అంటే ఎంత అండి? Two seven four four, two thousand seven hundred forty four. Seven two జా fourteen, one carry, two seven nine, seven nine జా sixty three, sixty three plus one sixty four, six carry, seven three జా ట్వంటీ వన్ ప్లస్ సిక్స్ ఎంత? Twenty seven, two thousand seven forty four. ఎప్పుడు మనకు సెవెన్తోని మల్టిపుల్ చేస్తే, సెవెన్తోని మల్టిపుల్ చేస్తే, సో అప్పుడు ఏమైతుంది? ఇది ఏమవుతుంది ఇప్పుడు two thousand seven forty four ఏమవుతుంది? ఇది ఒక పరిపూర్ణ ఘనం అవుతుంది. ఇది ఇది ఒక పరిపూర్ణ ఘనం అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, కనుక three ninety two three ninety two అనేది పరిపూర్ణ ఘనమగుటకు గుణించవలసిన కనిష్ట సహజ సంఖ్య ఎంత అండి? సెవెన్. కనిష్ట సహజ సంఖ్య ఎంత? సెవెన్. ఓకే, అర్థమైందా? అర్థమవుతుందండి? సింపుల్ అండి. దాన్ని ఫస్ట్ నుంచి మళ్ళీ ఒకసారి ఏంటండి, ఒక టూ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు అర్థమైపోతుంది. Okay right, next question. రెండు వందల నలభై మూడు పరిపూర్ణ ఘనమా కానిచో ఏ కనిష్ట సహజ సంఖ్యతో రెండు వందల నలభై మూడును గుణించిన వచ్చు లబ్ధము పరిపూర్ణ ఘనమగును కనుక్కోండి. ఇది ప్రీవియస్ ప్రాబ్లమే సార్. సో ఇక్కడ నంబర్ చేంజ్ అయింది సార్, చూడండి ఇక్కడ. So first two forty three two forty త్రీని మనం ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసుకుంటాం. అర్థమవుతుందా సార్? త్రీ టూ ఫార్టీ త్రీని ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసుకుంటే ఈ త్రీ టేబుల్తో డివైడ్ అవుతుందండి. ఎందుకు ఎట్లా ఎట్లా తెలుసుకుందాం చూడండి. Two plus four plus three అనుకుంటే two plus four six plus three ఎంత అండి? నైన్ అండి. సో నైన్ అనేది త్రీ త్రీ టేబుల్తో డివైడ్ అవుతుంది కదా. సో ఈ నైన్ అనేది sum of the digits three టేబుల్తో divide అయితే ఇచ్చిన సంఖ్య కూడా త్రీ టేబుల్తో డివైడ్ అవుతుంది. సో త్రీ టేబుల్తో డివైడ్ చేస్తే three eight జ twenty four, three one జ three. Okay, next again three two జ సిక్స్, త్రీ సెవెన్ జ twenty one. Next again three nine జ twenty seven. Next again three three జ నైన్. త్రీ అనేది ప్రధాన సంఖ్య కాబట్టి మనం ఇక్కడ స్టార్ట్ చేస్తాం డివిజన్. సో ఇక్కడ త్రీ టూ ఫార్టీ త్రీను మనం ప్రధాన కారణాంక లబ్ధంగా రాస్తున్నాం చూడండి. ఇక్కడ three into three into three into three into three. Okay, so ఇందులో ప్రధాన కారణాంకం మూడు అనేది ఇక్కడ ఈ ఫస్ట్ అనేది మూడు సార్లు వచ్చిందండి, వన్ టూ త్రీ. ఈ సెకండ్ సెకండ్ టైం ఓన్లీ రెండు సార్లే వచ్చింది, అంటే మూడు సార్లు రాలేదు. ఈ సెకండ్ త్రీ అనేది రెండు సార్లే వచ్చింది, మూడు సార్లు రాలేదు రాలేదు. కావున ఈ టూ ఫార్టీ త్రీ అనేది పరిపూర్ణ ఘనము కాదు, పరిపూర్ణ ఘనము కాదు. దీనిని పూర్ణ ఘనం చేయడానికి ఇంకా మనం ఏం చేయాలా? ఇంటూ త్రీతోని మల్టిపుల్ చేయాలా, ఇంటూ త్రీతోని మల్టిపుల్ చేయాలా, ఇంటూ త్రీతోని మల్టిపుల్ చేయాలి. ఇంకేం కావాలి ఇక్కడ? త్రీ కావాలి. ఓకే, ఇప్పుడు చూడండి టూ ఫార్టీ త్రీని ఇంటూ త్రీతోని మల్టిపుల్ చేస్తే ఏమొస్తుందండి? Three into three into three into Three into three into three ఏమైతుందండి ఇక్కడ? త్రీ త్రీ జా నైన్, ఓకే, త్రీ ఫోర్ జా twelve, one carry, three two జా six, six plus one seven, seven twenty nine అండి. ఇది ఒక పరిపూర్ణ ఘనం అండి. ఇది ఒక పరిపూర్ణ ఘనం. అర్థమవుతుందా? ఎంత సింపుల్ ప్రాబ్లం. ఇది ఒక పరిపూర్ణ ఘనము కనుక టూ ఫార్టీ త్రీ పరిపూర్ణ ఘనమగుటకు గుణించవలన కనిష్ట సహజ సంఖ్య ఏదండి? త్రీ. కనిష్ట సహజ సంఖ్య ఏదండి? త్రీ. అండర్స్టాండ్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.